ప్రజా ప్రభుత్వంలో అన్ని వర్గాలకు సమన్యాయం ఉంటుందని ప్రభుత్వ విప్ వేములవాడ శాసనసభ్యులు ఆది శ్రీనివాస్ అన్నారు. ఆదివారం వేములవాడ మున్సిపల్ శాతరాజుపల్లి గ్రామంలో రజక సంఘం భవనాన్ని ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. ప్రజా ప్రభుత్వంలో అన్ని వర్గాలకు సమన్యాయం ఉంటుందని అన్నారు. సాతరాజుపల్లి గ్రామంలో నూతన రజక సంఘం ప్రారంభించుకోవడం ఆనందంగా ఉందన్నారు. గ్రామంలోని అన్ని సమస్యల్ని త్వరలో పరిష్కరించుకుందామని అన్నారు. ప్రతి కుల సంఘాల సంక్షేమానికి ప్రభుత్వం ప్రత్యేక చర్యలు తీసుకుని కమ్యూనిటీ హాల్తో పాటు సంఘ భవనాల అభివృద్ధికి తోడ్పాటును అందిస్తుందన్నారు. ఎన్నికల ప్రచారంలో ఇచ్చిన హామీలో భాగంగా ప్రభుత్వం ఏర్పడిన నలభై ఎనిమిది గంటల్లోనే మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, ఆరోగ్యశ్రీ పది లక్షల వరకు పెంచడం జరిగిందని గుర్తు చేశారు. మిగతా గ్యారంటీలను త్వరలోనే అమలు చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో కౌన్సిలర్ సంఘ హనుమవ్వ, మాజీ ఎంపీటీసీ సంఘ స్వామి యాదవ్, సొసైటీ చైర్మన్ ఏనుగు తిరుపతి రెడ్డి, సంఘం అధ్యక్షుడు వనపర్తి గంగయ్య, మహేందర్, దశరథం, పొన్నాల మోహన్, అంజయ్య, మాజీ సర్పంచ్ శ్రీనివాస్, నల్లా సతీష్ రెడ్డి, రేగుల రాజేశం, మల్లయ్య, కాంగ్రెస్ పార్టీ నాయకులు లింగంపల్లి కిరణ్, అంజీ, కిషన్, తిరుపతి, అవధూత, తిరుపతి శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
ఇనాగ్రేషన్కు మన వేములవాడ ఎమ్మెల్యే మరియు ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ గారు రావడం చాలా సంతోషం. దీనికి ఇటు మీటింగ్లో అందరూ మాట్లాడాల్సిన అవసరం ఉన్నది.
రెండు మాసాల క్రితం కొత్తగా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడగానే ప్రజాపాలనను తీసుకొని రావాలని చెప్పని, ప్రజల సమస్య సమస్యలు పరిష్కారం చేయాలని చెప్పని ఇప్పటికే మహిళా తల్లులకు ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణాన్ని అమలు చేస్తూ, పేదలకు ఏదైనా అనారోగ్యం వస్తే పది లక్షల వరకు పది లక్షల రూపాయల వరకు కూడా ఉచిత వైద్యాన్ని ఈ మధ్యలో ముఖ్యమంత్రి గారు చెప్పడం జరుగుతూ ఉంది. రేషన్ కార్డుతో సంబంధం లేకుండా ఎవరికి ఏ ఇబ్బంది వచ్చినా ఆరోగ్యశ్రీలో కూడా చేయాలని చెప్పేటువంటి కార్యక్రమం. దాంతోపాటు మరికొన్ని హామీలు కూడా వంద రోజులు పూర్తి చేస్తామనేటి కూడా ఈ వారం రోజుల లోపల సిలిండర్ సంబంధించినటువంటిది, రెండు వందల యూనిట్ కరెంటు పేదవాడికి ఉచితమైనటువంటివి, మరికొన్నిటి హామీలు కూడా అమలు కావడానికి మరి మొన్ననే ఇంద్రవెల్లి సభలో కూడా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్పడం మీరు అందరూ కూడా చూసి ఉంటారు. అధికారికంగా కూడా వాటి వాటి అమలు కూడా ప్రారంభం చేసుకున్నటువంటి కార్యక్రమం దగ్గరలో ఉందనే మాట సందర్భంగా చెప్తూ, పేదలకు ఇప్పుడే గ్రామంలో ఎవరు వచ్చి ఇల్లు లేదని చెప్పని చెప్తా ఉన్నారు. ఎంతమంది ఇక్కడ శాత్రాయపల్లికి సంబంధించి కా ఈ ఒకటో వార్డు, రెండో వార్డు, మూడో వార్డు లేదా పాత శాత్రాయపల్లి గ్రామం అనుకుందాం, ఈ యూనిట్లో ఎంతమందికి ఇల్లు లేవో మీరు లిస్టు రాసి పెట్టండి. తప్పనిసరిగా మాకు మొదటి దఫా రెండు వేలు అంటారు. అందులో ఎవరికైతే ఇల్లు లేదో వారందరికీ కూడా ఐదు లక్షల రూపాయల చొప్పున మంజూరు చేసేటువంటి బాధ్యత నేను తీసుకుంటానన్నమాట ఈ సందర్భంగా చెప్తూ, ఎందుకంటే కిరాయిలో ఉండడం వాళ్ళు మరి కడు పేదలే. నేను నేను ఒక గ్రామానికి వెళ్ళినప్పుడు దిగగానే ఒకరు కారు ఎక్క వరకు ఏడుగురు అయ్యారు. ఆ పెద్దలు పిలిచి అడుగుతూ నిజంగా ఏడుగురికి ఇల్లు లేవంటున్నారు. అప్పుడు అనిపి అలాంటి వాళ్ళకి తప్పనిసరిగా ముందు ప్రయారిటీ ఇద్దామని చెప్పి అనేది నిర్ణయం తీసుకున్నా. అందుకే పెద్దలు కూడా మీరు లిస్ట్ రాసి పెట్టండి, అలా ఐదుగురు వెళ్తారా ఆరుగురు వెళ్తారా ఎంతమంది ఉన్నారు అనేది తప్పనిసరిగా పూర్తిగా ఇల్లు లేక కిరాయింట్లు ఉన్న వాళ్ళ కోసం కూడా తప్పనిసరిగా మనం ఇందిరమ్మ ఇండ్ల కింద ఐదు లక్షల రూపాయలు ఇచ్చేటువంటి స్కీమ్లో మొదటి ప్రాధాన్యత పేదవాళ్ళకు ఇద్దామన్నమాట ఈ సందర్భంగా తెలియజేస్తూ, మన ప్రాంతంలో సాగునీటి రంగానికి సంబంధించినటువంటి అంశాలు కూడా ప్రత్యేక దృష్టి పెట్టడం జరిగింది. ఎల్లంపల్లి శ్రీపాద ప్రాజెక్టు ద్వారా మిగిలినటువంటి ప్రాజెక్టు నిర్మాణం కానీ, మరిపల్లి రిజర్వాయర్ నిర్మాణం కానీ, లచ్చపేట రిజర్వాయర్ నిర్మాణం కానీ, కలికోట ప్రాజెక్టు రిజర్వాయర్ నిర్మాణం నిర్మాణం కానీ, కుడిర్మల కాలువకు సంబంధించి కూడా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దృష్టి తీసుకుపోగానే మొదటి ప్రాధాన్యత అధిక ప్రాధాన్యత ఇవ్వాలని చెప్పిన అధికారులకు చెప్పడం, ఆ పనులు కూడా త్వరగతిన ప్రారంభం కావడానికి అవకాశం ఉంది. ప్రతి ఏటా కూడా మనం ఎల్లంపల్లి ప్రాజెక్టు ద్వారా చెరువులు నింపుకునే కార్యక్రమం రైతులు రోడ్డు ఎక్కిన తర్వాత లేదా ప్రతిపక్షాలు రోడ్డు ఎక్కిన తర్వాత ఇచ్చేటువంటి సందర్భం ఉన్నటువంటిది దృష్టిలో పెట్టుకొని, ఎందుకంటే అంతకుముందు రోడ్డు ఎక్కినటువంటిది అనుభవం నాకు బాగుంది కాబట్టి అలాంటిది రైతులు మళ్ళీ రాకూడదని చెప్పని వారం రోజుల క్రితమే వేమ్నూరు మేడిగడ్డ దగ్గర పంప్ ఒకటి ఆన్ చేయడం జరిగింది. మరో పంప్ ఈరోజు ఆన్ చేయడం జరుగుతూ ఉంది. బహుశా రెండు మూడు లేదా నాలుగు రోజుల లోపలే మన ప్రాంతానికి ఫాజుల్ నగర్ నుండి కూడా అన్ని చెరువులకు నీళ్లు కూడా రైతాంగానికి రాబోతుందన్న మాట కూడా ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తూ, దాంతోపాటు VEMULAWADA టెంపుల్ డెవలప్మెంట్ అథారిటీ రెండు వేల పదిహేనులో గౌరవ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రోశయ్య గారు, కేసీఆర్ గారు వారు ఇక్కడికి వచ్చి మాట ఇవ్వడం, రెండు వేల పదహారులో వీటీడీగా జీవో వచ్చినప్పటికీ ఇప్పటి వరకు అసలు వీటీడీ సమావేశం జరిగిన సందర్భం మీ అందరికీ కూడా తెలుసు. మరి నేను రెండు మాసాలు కాకముందే గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిపై ఈ ప్రాంత రాజన్న భక్తుల కష్టాలు కానీ మన ప్రాంత ప్రజలకు వారు కూడా పాదయాత్ర చూసిండు కాబట్టి వారికి చెప్పడం, ఎందుకంటే వీటీడీ చైర్మన్గా గౌరవ ముఖ్యమంత్రి గారే ఉండడము, వారితోని సమావేశాన్ని కూడా ఏర్పాటు చేయాలని నిర్ణయం చేశారు. మన కూడా నుంచి కూడా ఇరవై కోట్లు వెంటనే విడుదల చేయాలని చెప్పడం, అంటే ప్రధాన సమస్యలు ఏవైతున్నాయో వాటన్నిటి కూడా నేను ప్రభుత్వం దృష్టిపై ఒత్తిడి పెంచే కార్యక్రమం కానీ తీసుకురావడం కోసం చేస్తున్న కార్యక్రమాన్ని నేను చెప్పడానికి కోసం ప్రయత్నం చేస్తున్నా. ఆ కార్యక్రమాలు కూడా అర్ధాంతరంగా ఆగిపోయిన అభివృద్ధి పనులకు సంబంధించి కూడా నిధులు విడుదల కావడం, ఆ పనులు కూడా ప్రారంభం కాబోతున్నాయని చెప్పిన మాట చెప్తూ.